హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే ప్రజలకు ఎటువంటి పథకాలు అనేది అమలు చేయబోతున్నారు, దీనికి సంబంధించి ప్రభుత్వ పథకాలకు ఎవరెవరికి ఎంత డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనే దానికి సంబంధించి ఒక లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. త్వరలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండో మేనిఫెస్టోను కూడా విడుదల చేస్తున్నట్లు తెలియజేయగా, ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే మహిళలకు ప్రస్తుతం కర్ణాటక అలాగే తెలంగాణలో ఏ విధంగా అయితే మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణాలు అనేది ఉన్నాయో అదే తరహాలో తెలుగుదేశం పార్టీ అధికారంలో గనుక వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణించే అవకాశం కల్పిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు, అంటే పెళ్ళైన వారు కావచ్చు, పెళ్లి కాని వారు కావచ్చు, ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున అందజేస్తామని, అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది ప్రస్తుతం పెన్షన్ అనేది ఏ విధంగా అయితే అందజేస్తున్నారో అదే తరహాలో ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు వేస్తామని, ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు విడుదల చేస్తామని, అంటే ఐదు సంవత్సరాలకు ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు తొంభై వేల రూపాయలు వస్తాయని అయితే తెలియజేయడం జరిగింది. ఇక రెండో పథకం తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం కింద ఎవరైతే స్కూళ్ళకు వెళ్లి చదువుకుంటున్నారో అటువంటి వారందరికీ పదిహేను వేల రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకున్నా కూడా, అంటే ఒకరు చదువుకున్నా, ఇద్దరు చదువుకున్నా, ముగ్గురు చదువుకున్నా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. ఒకరు చదువుకున్నట్లయితే పదహైదు వేలు, ఇద్దరు కనుక చదువుకున్నట్లయితే ముప్పై వేలు, ముగ్గురు కనుక చదువుకున్నట్లయితే నలభై ఐదు వేల రూపాయల వరకు వారికి అందజేస్తామని, ఎంతమంది ఉన్నా అంతమంది చదువుకున్నా కూడా వారికి పేమెంట్ అనేది విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే దీపం పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి తాగునీరు కూడా అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగం అలాగే ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అప్పటి వరకు చదువుకున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అందజేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఈ నిరుద్యోగ భృతి కూడా తప్పనిసరిగా డైరెక్ట్ గా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ప్రతి నెల మూడు వేల రూపాయల వరకు అయితే అందజేస్తామని ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున వారికి పంటలు వేసుకోవడం కోసం సాయం అందజేస్తామని, అంటే ప్రస్తుతం రైతు భరోసా ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అందజేస్తూ ఉండగా తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే ఇరవై వేల రూపాయల వరకు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం అమ్మఒడి పథకం ద్వారా కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే పదమూడు వేల రూపాయలు అందజేస్తూ ఉండగా తెలుగుదేశం పార్టీ అధికారంలో కనుక వచ్చినట్లయితే తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు, అది కూడా ఎంతమంది విద్యార్థులు చదువుకున్నా అంతమందికి పదిహేను వేల రూపాయలు విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ కనెక్షన్లు, అలాగే మహిళలు ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణించే విధంగా చర్యలు చేపడతామని తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క కార్యక్రమాలు అన్ని అమలు చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది.